ఈ దినమున మనము సమృద్ధి అయినటువంటి జీవము అనేటువంటి మరి విషయాన్ని మనము ధ్యానించుకుందాం. ఈ విషయమై మన ప్రభువైన యేసుక్రీస్తు యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనంలో, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇక్కడ ప్రభు సెలవిచ్చినది ఏమనగా, దొంగ అనగా ప్రభు ఇంకో చోట చెప్తాడు, సాతానుడు వాడు దొంగ. వాడు ఏం చేస్తాడంటే మొట్టమొదట మన హృదయంలో జీవం గల దేవుని యందు ఉన్నటువంటి విశ్వాసమును వాడు దొంగతనం చేస్తాడు. తర్వాత ఆత్మీయంగా వాడు హత్య చేస్తాడు మనల్ని. ఆ తర్వాత మనల్ని నాశనం చేసేస్తాడు. నరకానికి పోయేలాగిన కంప్లీట్గా మన లైఫ్ని రూయిన్ చేసేస్తాడు. కనుక ప్రభు ఏమన్నాడు అంటే, దొంగ వాడు ముందు మనల్ని మన హృదయంలో విశ్వాసం దొంగతనం చేయడానికి వస్తాడు, మనల్ని ఆత్మీయంగా హత్య చేయడానికి వస్తాడు, మనల్ని నరకపాత్రంలాగా చేయడానికి సాతాను మన దగ్గరకు వస్తాడు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ఆయన సెలవిచ్చిందేమనగా, నేను గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ఎందుకు ఈ లోకంలోనికి వచ్చాడు అనగా, గొర్రెలకు జీవము కలుగజేయుట కొరకు వచ్చాడు, అది సమృద్ధిగా కలుగజేయుట కొరకు వచ్చాను అని ప్రభు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. జీవము కలుగుటకు మనము మన ఆత్మ రక్షింపబడి మనం దేవుని యొక్క జీవం పొందుకున్నట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చాడు. దాని కొరకై ఆయన శిలువలో మనందరి పాపాల శిక్షను శిలువలను భరించి, మనందరి పాపాల పరిహారం కొరకు శిలువలన్న రక్తమంతా కార్చి, మనందరికీ బదులుగా శిలువలను చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడవ దినమున సమాధి నుండి సజీవునిగా లేచి పరలోకానికి ఆరోహణ ఎక్కి వెళ్ళిపోయాడు. ఈ సువార్తను సర్వలోకమునకు ప్రకటింపజేస్తున్నాడు. ఎవరైతే శిలువలో యేసుక్రీస్తు నా కొరకై బలిగా సమర్పించబడి తిరిగి లేచాడు అని నమ్ముతారో వారు దేవుని యొక్క జీవం పొందుకుంటారు. హల్లెలూయా. వారు ఆత్మ రక్షింపబడుతుంది, వారు దేవుని జీవం పొందుకుంటారు, వారు పరలోక రాజ్యానికి వారసులవుతారు, పాత్రులవుతారు. అయితే సమృద్ధి అనే జీవము అనగా ఈ లోకంలో కూడా మనకు ఏ విషయంలో కుదురు లేకుండా మన శరీరంలో మంచి ఆరోగ్యముతోనూ మానసిక ఆరోగ్యముతోనూ జీవించట కొరకై మన ప్రభువైన యేసుక్రీస్తు లోకంలోకి వచ్చినాడు. శరీరంలో మనం ఎటువంటి బలహీనతతో రోగంతో బాధపడటం దేవుని చిత్తం కాదు. మానసికంగా మనం ఎటువంటి బలహీనతతో రోగంతో బాధపడటం దేవుని చిత్తం కాదు. మానసిక స్వస్థత ఏ విధంగా ఒక వ్యక్తికి కలుగుతుందనగా, ఒక వ్యక్తికి ఈ లోకంలో తినటానికి సమృద్ధిగా తిండి, కట్టుకోవడానికి సమృద్ధిగా బట్ట, మరి మంచి ఇల్లు, అవసరాల కొరకు అన్నీ, మరి ఈ లోకంలో జీవించడం కొరకు అవసరానికి కొరకైనటువంటి మరి డబ్బు, ఇవన్నీ కూడా మనల్ని మానసికంగా ఆరోగ్యంగా ఉంచుతుంది. హల్లెలూయా. ఈ లోకంలో ఎవరికైనా సరే తినటానికి సరిగా తిండి లేకపోతే వారు మానసికంగా ఆందోళన చెందుతుంటారు. కట్టుకోవడానికి సరిగా బట్ట లేకపోతే మానసికంగా ఆందోళన చెందుతుంటారు. సరైన ఇల్లు లేదు, పేదరికం ఉంది, దరిద్రం ఉంది, అవసరానికి డబ్బులు లేవు, మానసికంగా వారు ఎంతో కృంగిపోతూ ఉంటారు. మానసిక స్వస్థత ఉండదు. అయితే మానసికంగా కూడా మనం ఈ లోకంలో ఆరోగ్యంగా ఉండాలంటే ఈ లోకంలో మనకు అవసరమైనవన్నీ కూడా మనం సమృద్ధిగా పొందుకోవాలి. అప్పుడు మానసికంగా కూడా మనం ఆరోగ్యంగా ఉంటాం. హల్లెలూయా. మన ప్రభుని యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చిన కారణం ఏమనగా మనకు సమృద్ధి అనే జీవము కలగజేయట కొరకు వచ్చాడు. కేవలం మన ఆత్మను రక్షించట కొరకు మాత్రమే కాదు, కానీ మనల్ని శరీరంలో కూడా మంచి స్వస్థతతోటి ఆరోగ్యంతో ఉంచుట కొరకు, మనల్ని మనకి ఈ లోకంలో కావాల్సినవన్నీ కూడా ఆయన అనుగ్రహించి మనల్ని మానసికంగా కూడా ఆయన స్వస్థత కలిగి జీవించేటట్లు ఆయన ఈ లోకంలోనికి వచ్చినాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొట్టమొదటి లోకంలో ఎవరు జీవం గల దేవుని నమ్మనటువంటి సమయంలో ఒకే ఒక్క వ్యక్తి జీవం గల దేవుని నమ్ముకున్నాడు. ఆయన పేరు అబ్రహాము. ఆయనను దేవుడు అన్ని విషయాలలో ఆశీర్వదించినట్లుగా బైబిల్లో మనకు ఆదికాండము 24వ అధ్యాయంలోను 13వ అధ్యాయంలోను మనకు కనబడుతుంది. దేవుడు అబ్రహామును శారీరకంగా మంచి ఆరోగ్యంగా ఉంచాడు. ప్రభుని ఎప్పుడైతే నమ్ముకున్నాడో, అబ్రహాము 75 సంవత్సరాల వయసులో నమ్ముకున్నాడు. అప్పుడైనా శరీరంలో మంచి దినదినం మంచి ఆరోగ్యాన్ని పొందుకున్నాడు. 100 సంవత్సరాల వయసులో మంచి యవనస్తుడికి అవసరమైనటువంటి ఆరోగ్యం పొందుకొని ఆయన కుమారుని కన్నాడు ఆ వయసులో. అంతేకాకుండా అబ్రహామును అన్ని విషయాలు ఆశీర్వదించి గొప్ప ధనవంతునిగా చేసి ఆస్తిపాస్తులు ఇచ్చి ఇంట్లో మరి 318 మంది జీతగాళ్ళనిచ్చి మానసికంగా కూడా మంచి ఆరోగ్యంగా ఉన్నట్లుగా అబ్రహాముకు దేవుడు కృపనిచ్చాడు. అంతేకాదు, అబ్రహాం యొక్క ఆత్మ కూడా రక్షింపబడింది జీవం గల దేవుడు నమ్ముకున్నప్పుడు. ఆయన ఎప్పుడు చనిపోయినా పరలోక రాజ్యం చేరుకునేటట్లుగా దేవుని కృపను పొందుకున్నాడు. ఈ విధంగా శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా స్వస్థత పొందుకోవటము, జీవం పొందుకోవటము, ఆశీర్వదించబడటము అది ప్రతి ఒక్కరి విషయంలో దేవుని చిత్తమై ఉన్నది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునకే మహిమ కలుగును గాక. యోహాను రాసినటువంటి 3వ పత్రిక 2వ వచనం మనం చూసినట్లయితే మన జీవిత విషయమై దేవుని చిత్తం ఏంటో అక్కడ మనం స్పష్టంగా చూడగలం. మనం ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను.
ఈ యొక్క యోహాను యొక్క ప్రార్థనలో దేవుని చిత్తమేంటో మనకు స్పష్టంగా కనబడుతుంది. ఏమనగా, మనము ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము, ఒక వ్యక్తి ఆత్మలో ఆత్మీయంగా ఆయన వర్ధిల్లుతున్న ప్రకారము అన్ని విషయములలో వర్ధిల్లుచు, ఈ లోకంలో మరి తిండి, బట్ట, ధనము, ఆస్తిపాస్తులు అన్ని విషయాల్లో దేవుని చేత ఆశీర్వదించబడుతూ అన్ని విషయాల్లో వర్ధిల్లుతూ సౌఖ్యముగా ఉండవలనని. సౌఖ్యంగా అంటే ఇంగ్లీష్ బైబిల్లో చూసినట్లయితే బీ ఇన్ హెల్త్ అని ఉంటుంది. ఆరోగ్యంగా ఉండుట ఇది యోహాను యొక్క ప్రార్థన అయి ఉన్నది. హల్లెలూయా. యోహాను యొక్క ప్రార్థన అనగా ఈ ప్రార్థనలో దేవుని యొక్క చిత్తము తెలియజేయబడుతుంది. దేవుని యొక్క చిత్త ప్రకారము యోహాను ప్రార్థిస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము, ఆత్మీయంగా వర్ధిల్లుచున్న ప్రకారం ఈ లోకంలో అన్ని విషయాల్లో వర్ధిల్లుతూ వారు ఈ లోకంలో ఆరోగ్యంగా జీవించుట అది దేవుని యొక్క చిత్తమై ఉంటుంది. హల్లెలూయా. ఇది ఎవరు కాదంటానికి వీల్లేదు, ఎవరు నేను దీన్ని ఒప్పుకోను అనడానికి వీల్లేదు. అబ్రహామును దేవుడు అన్ని విషయాల్లో ఏ విధంగా ఆశీర్వదించాడో అదేవిధంగా అన్ని విషయంలో ఈ లోకంలో మనము ఆశీర్వదించబడము దాన్నే సమృద్ధి అయిన జీవం, సమృద్ధి అయిన జీవం ఇచ్చుట కొరకే నీ లోకంలోనికి నువ్వు వచ్చి ఉన్నానని ప్రభుని యేసుక్రీస్తు సెలవిచ్చినాడు. మన ప్రభు అనే యేసుక్రీస్తునకే మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభు శిలువలో మన కొరకు ప్రాణమిచ్చి చనిపోయింది. యేసు ప్రభు మన కొరకు శిలువలో శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా హింసింపబడింది, నలగొట్టబడింది. కేవలము మన ఆత్మ రక్షణ కొరకు మాత్రమే కాదు. దేని కొరకు అనగా మన ఆత్మ రక్షింపబడ్డ కొరకు, మన శరీరం స్వస్థపరచబడ్డ కొరకు, ఈ లోకంలో అన్ని పొందుకొని మానసికంగా కూడా మనము మంచి ఆరోగ్యం కలిగి ఉంట కొరకై యేసుక్రీస్తు ప్రభు శిలువలో నలగొట్టబడ్డాడు. హల్లెలూయా. మొట్టమొదట మనము ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 27వ వచనంలో మనం చూసినట్లయితే ఎఫెసీ 5:27లో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనాను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానం చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తనను తాను అప్పగించుకొనెను. హల్లెలూయా. ఇది ఆత్మలో వర్ధిల్లుట, ఆత్మీయంగా వర్ధిల్లుట. మన ఆత్మ రక్షింపబడి మరి ఆత్మీయంగా ఎటువంటి కళంకం కానీ, ఎటువంటి ముడత కానీ, ఏది కూడా లేకుండా మన ఆత్మ పరిశుద్ధముగా, నిర్దోషమైనదిగా, మరి మహిమగలదిగా ఉండునట్లుగా నిత్యము మన ఆత్మకు ఆహారం ఇస్తూ, దేవుని వాక్యం ఇస్తూ, దేవుడు వాక్యంతో మనల్ని, మన ఆత్మను శరీరాన్ని కడుగుతూ పవిత్రపరుస్తూ పరిశుద్ధపరచుటకై తనను తాను శిలువలో అప్పగించుకున్నట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. కనుక ఈ విధంగా ఆత్మ రక్షింపబడి ఆత్మలో దినదినము దేవుని వాక్యం చేత మన ఆత్మ పోషింపబడుతూ, దేవుని వాక్యం చేత మన ఆత్మ శరీరము కడగబడుతూ పరిశుద్ధతను సంపూర్తి చేసుకుంటూ ఆత్మలో వర్ధిల్లుట, సంపూర్ణులుగా ఎదుగుట. ఇందుకొరకే ప్రభు మన కొరకు సిలువబడ్డాడు, సిలువలో శ్రమపడ్డాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకొక విషయము 2 కొరింథీ 8వ అధ్యాయము 9వ వచనం మనం చూసినట్లయితే, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను అని వాక్యం సెలవిస్తుంది. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపను మీరు బాగానే మీరు ఎరిగారు కదా. ఆయన పరలోకమందు ధనవంతుడై ఉండి మీరు తన దరిద్రం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము ఈ లోకములోనికి దరిద్రుడిగా వచ్చాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఇక్కడ స్పష్టంగా దేవుని యొక్క చిత్తం ఏంటో కనబడుతుంది. ఆయన శిలువలో ఎందుకు దరిద్రుడిగా, బట్టలు కూడా లేనివాడుగా సిలువబడ్డాడో ఇక్కడ మనకు తెలుస్తుంది. కారణం ఏమనగా, ఆయన ఈ లోకంలో పేదవాడుగా జన్మించి పేదరికం అనుభవించి మనుషుల బాధలు కష్ట సుఖాలన్నింటినీ ఆయన అనుభవించి ఆఖరికి శిలువలో దరిద్రుడిగా, బట్టలు కూడా లేకుండా, మరి దరిద్రమైనటువంటి చావు, ఒక దరిద్రుడిగా శిలువలో ఎందుకు చనిపోయాడంటే మనల్ని ధనవంతులుగా చేయట కొరకై ఆయన ఈ లోకంలో దరిద్రుడిగా వచ్చి దరిద్రుడిగా శిలువలో చనిపోయాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన ఈ లోకంలో అనుభవించిన దరిద్రతను బట్టి మనము ఐశ్వర్యవంతులు కావాలన్నది అది దేవుని యొక్క చిత్తమై ఉంటున్నది. హల్లెలూయా. చాలామందికి అర్థం కాదు. ఈ రోజుల్లో చాలామంది ప్రాస్పరస్ గాస్పల్, మరి ప్రాస్పరస్ సువార్తను ప్రకటిస్తున్నారు. మరి యేసు ప్రభు నమ్ముకుంటే మీ అప్పులన్నీ తీర్చేస్తాడు, మీ బాధలన్నీ పోతాయి అని అంటున్నారు. అది కాదని చెప్తున్నాను. అట్లా అది కాదండి. ప్రభు శిలువలో మన భారములన్నింటిని భరించాడు, మన రుణ భారములను భరించాడు. ప్రయాసపడి భారం మోసుకొని వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును అని ప్రభు చెప్పిన మాటల యొక్క అర్థము కేవలం పాప భారం మాత్రమే కాదు. ఈ లోకంలో దరిద్రము, పేదరికము, అప్పుల బాధలు ఇవన్నీ కూడా మనం మోసుకున్నటువంటి గొప్ప భారమే. వీటన్నిటి భారం కూడా ప్రభు మోసి మన భారమును తేలిక చేయట కొరకే ప్రభు శిలువలో మరణించాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. సపోజ్ ఉదాహరణకు ఒక వ్యక్తి, ఒక రైతు పంటలు పండక మరి అప్పుల పాలైపోయి పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుందామని ఆలోచిస్తున్నాడు అనుకోండి. లేదా ఒక చేనేత కార్మికుడు మరి పేదరికంతో బాధపడి అప్పుల పాలైపోయి ఆత్మహత్య చేసుకుందామని పురుగుల మందు తాగబోతున్నాను అనుకోండి. ఆ సమయంలో ఎవరైనా వారికి యేసు ప్రభుని గురించిన సువార్త చెప్పారనుకోండి, చెప్పి యేసు ప్రభు నీ ఆత్మను రక్షిస్తున్నాడు, నువ్వు ప్రభుని అంగీకరించు, నీ ఆత్మను రక్షిస్తాడని చెప్పాడు అనుకోండి. సరే, వారు ప్రభువుని అంగీకరించారు, వారి ఆత్మ రక్షింపబడింది. వారికి నువ్వేమని చెప్తావు సువార్త? నువ్వు ఇట్లనే అప్పుల బాధలో ఉండు, నువ్వు ఇట్లనే చనిపో, నీ ఆత్మహత్య రక్షింపబడింది కదా, ఇప్పుడు నువ్వు సూసైడ్ చేసుకుని చచ్చిపో, నువ్వు ఇది నీ పేదరికం పోయే మార్గం లేదు, నీ అప్పులు పోయే మార్గం లేదు, నీ ఆత్మహత్య రక్షింపబడింది కదా, నువ్వు ఇట్లనే ఉండు అని ఎవరైనా వారికి సువార్త చెప్పగలరా? ఆ విధంగా చెప్పడానికి వీల్లేదు. యేసు ప్రభు నీ దరిద్రమును సిలువలో భరించాడు. యేసు ప్రభు నిన్ను ధనవంతుడిగా చేయట కొరకైనా దరిద్రుడిగా లోకంలోకి వచ్చాడు. ఆయన నీ అప్పుల భారం కూడా సిలువలో భరించాడు, నీ దరిద్ర భారం సిలువలో భరించాడు, నీ పేదరికం సిలువలో భరించాడు. కనుక ప్రభు నమ్ముకుంటే కేవలం నీ ఆత్మ రక్షింపబడటమే కాదు, నీ అప్పులను కూడా అద్భుత రీతిగానే తీసివేస్తాడని వారికి నూతన నిరీక్షణను కలగజేయవలసింది సువార్థికుని యొక్క బాధ్యత అంటుంది, దేవుని సేవకుని యొక్క బాధ్యత అంటుంది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువునకే మహిమ కలుగును గాక. ఈ విధంగా ప్రభు మనల్ని, ఇది మానసిక స్వస్థతకు సంబంధించింది. ఈ లోకంలో మనము కావాల్సిన పొందుకోవటం, అప్పుల బాధలు తీరిపోవటము, ఇవన్నీ మానసిక స్వస్థతకు సంబంధించినవి. యేసు ప్రభు మనల్ని మానసికంగా కూడా స్వస్థపరచుట కొరకు, మానసికంగా కూడా మనల్ని ఆశీర్వదించుట కొరకు ఆయన ఈ లోకంలోకి వచ్చాడని దేవుని వాక్యం ఖచ్చితంగా సెలవిస్తుంది. హల్లెలూయా. ఇంకొక విషయం యెషయా 53:4-5 వచనాల్లోనూ, మరి మొదటి పేతురు 2వ అధ్యాయం 24 వచనంలోనూ ఈ విషయం రాయబడింది. శిలలో ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నదని యెషయా 53:4-5 రాయబడింది. మొదటి పేతురు 2:24 ఏమని రాయబడింది అనగా, ఆయన పొందిన గాయముల చేత మనము స్వస్థత పొందితిమి అని రాయబడింది. హల్లెలూయా. అనగా మనం ఇప్పుడు కొత్తగా స్వస్థత పొందుకోవాల్సినటువంటి మరి అవసరం లేదు. 2000 సంవత్సరాల క్రితమే ప్రభువైన యేసుక్రీస్తు మన స్వస్థత నిమిత్తం ఆయన గాయములు పొందాడు. ఆయన పొందిన గాయముల చేత స్వస్థత పొందితిమి అని వాక్యం సెలవిస్తుంది. అంటే నువ్వు 2000 సంవత్సరాల క్రితమే ఆయన పొందిన గాయముల చేత, శిలువలో పొందిన గాయముల చేత నువ్వు స్వస్థతను పొందుకున్నావు. ఇప్పుడు నువ్వు చేయవలసిందల్లా ఏంటంటే ఆ సత్యం ఒప్పుకొని దాన్ని స్వీకరించడమే నువ్వు చేయాల్సిన పని. తద్వారా నీలో రోగం పోతుంది, వ్యాధులు పోతాయి, అన్నీ పోతాయి.
ఆయన ఎప్పుడో నీ కొరకు శ్రమపడ్డాడు కాబట్టి ఆయన పొందిన గాయముల చేత నువ్వు 2000 సంవత్సరాల క్రితమే నువ్వు స్వస్థత పొందుకున్నావు. ఆ స్వస్థతను ఇప్పుడు నువ్వు క్లెయిమ్ చేసి నువ్వు పొందుకోవాలి. అదే నువ్వు చేయాల్సినటువంటి పని. కనుక ఇదంతా దేవుని యొక్క చిత్తమై ఉంటున్నది, దేవుని యొక్క ప్రణాళిక అయి ఉంటున్నది. ప్రతి విశ్వాసి కూడా శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా మరి స్వస్థపరచబడి శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా వర్ధిల్లటము అది దేవుని యొక్క చిత్తమని దేవుని వాక్యము ఖచ్చితంగా సెలవుస్తుంది. దీన్ని ఎవరు కాదంటానికి వీల్లేదు. హల్లెలూయా. ఇదే ప్రభువైన యేసుక్రీస్తు ఆయన చెప్పిన మాటలోని అర్థము. నేను గొర్రెలకు జీవమునిచ్చుటకును అది సమృద్ధిగా ఇచ్చుటకును నేను వచ్చి ఉన్నానని ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చాడు. సమృద్ధి అనే జీవము ఈ విధంగా శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా పొందుకోవటము మన దేవుని యొక్క ప్రణాళిక ఉంటుంది, దేవుని యొక్క చిత్తం ఉంటుంది. కనుక ఈ విధంగా నీ మైండ్ సెట్ని సహోదర సహోదరి, ఈ విధంగా నీ మైండ్ సెట్ని నువ్వు రూపొందించుకొని ప్రభు నా కొరకు నేను శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా స్వస్థపడి అభివృద్ధి చెందుట కొరకే, ఆశీర్వదించబడుట కొరకే ప్రభు నా కొరకు శిలువలో శ్రమపడ్డాడు అన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకొని, జ్ఞాపకం ఉంచుకొని ఆ విధంగా నువ్వు ప్రభువును ప్రార్థించు. ప్రభు దగ్గర నుండి అన్ని పొందుకో. యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా హింసించబడ్డాడు, నలగొట్టబడ్డాడు. ఆ అన్ని విషయాల్లో నీవు స్వస్థత పొందుకొని అభివృద్ధి చెందడం అది సమృద్ధి అయిన జీవం అంటున్నది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు నామంలో నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానా. ప్రభు, ఇంతవరకు నీ బిడ్డలతో నీ మాట్లాడేందుకు స్తోత్రములు నాయనా. నీ లోకంలో నిన్ను నమ్ముకున్న బిడ్డలు ఏమేం పొందుకోవాలి నాయనా, వేటి వేటి కొరకు నువ్వు శిలువలో శ్రమపడ్డావు, అన్ని విషయాలు ప్రభా బిడ్డలకు నీవు బోధించేందుకే స్తోత్రములు, నేర్పించేందుకే స్తోత్రం నాయనా. యేసుక్రీస్తు ప్రభా, ఇదిగో ఈ సమయంలో వీక్షిస్తూ వింటున్నటువంటి ఈ బిడ్డలు నాయన ఇప్పుడు మీరు దృష్టించండి. ఈ బిడ్డల్ని ఇప్పుడు ప్రభా నానా మీరు దృష్టించి వీరిని ప్రభా వీరిని ముట్టండి. ముట్టి వీరికి ప్రభా శారీరక, మానసిక, ఆత్మీయ స్వస్థత దయచేయండి. శారీరక, మానసిక, ఆత్మీయ ఆరోగ్యం అనుగ్రహించండి. శారీరక, మానసిక, ఆత్మీయ ఆశీర్వాదం అనుగ్రహించండి. శారీరక, మానసిక, ఆత్మీయ అభివృద్ధి దయచేయండి. వర్ధిల్లునట్లుగా సాయం దయచేయండి. యేసు ప్రభా, నీ దాసునిగా నీవు నాకు అనుగ్రహించిన అధికారం బట్టి ఈ బిడ్డల జీవితాల్ని పట్టిపీడిస్తున్నటువంటి ప్రతి విధమైన పాపమును, ప్రతి విధమైన దుర్వ్యసనమును, ప్రతి విధమైన దురాత్మలను, ఈ బిడ్డల జీవితాల్ని, శరీరాల్ని పట్టిపీడిస్తున్నటువంటి ప్రతి విధమైనటువంటి రోగములను, వ్యాధులను, అవి తీసుకొచ్చిన దురాత్మలను ఈ బిడ్డలు దేవునిలో ఆశీర్వాదాలు పొందుకోకుండా, ఐశ్వర్యవంతులు కావకుండా అడ్డగిస్తున్నటువంటి దుష్ట శక్తులన్నిటినీ ప్రభువైన యేసుక్రీస్తు ఇప్పుడే నేను బంధిస్తున్నాను, గద్దిస్తాను, శపిస్తున్నాను. పని ఇప్పుడే వీక్షిస్తున్న బిడ్డలందరినీ విడిచిపెట్టి యేసునామములో ఇప్పుడే మీరు విడిచిపోతున్నారు. ప్రభా, శిలువలో నీ పదిన గాయమిస్తున్నాను. ఇప్పుడే బిడ్డలకు నాన్న నేను శారీరక, మానసిక, ఆత్మీయ స్వస్థతను యేసునామములో ఇప్పుడే నాన్న ఇప్పుడే ఇస్తున్నాను ప్రభా. యేసునామములో ఇప్పుడే బిడ్డలు పొందుకొందరు కాక ప్రభా. నీ దాసునిగా నువ్వు నాకు అధికారం బట్టి ఇప్పుడే నాన్న వీరికి శారీరక, మానసిక, ఆత్మీయ నాన్న ఆశీర్వాదాలు కలిగినట్లుగా యేసునామములో ఇప్పుడే నేను ఆజ్ఞాపిస్తున్నాను. ఈ వీక్షిస్తున్న బిడ్డలందరూ ఇప్పుడే శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా ఆశీర్వదించబడి అభివృద్ధి పొందుదురుగాక. ప్రభువైన యేసు నామములో జీవము గల దేవుడిని హత్తుకొని సమృద్ధి అయిన జీవం వీక్షిస్తున్న బిడ్డలందరూ యేసుక్రీస్తు ప్రభువులో పొందుకొని ప్రభువైన యేసుక్రీస్తు నామములో తండ్రి అయిన దేవుణ్ణి మహిమపరిచి ఆయన కొరకు నమ్మకాన్ని సాక్షి బిడ్డలుగా ఆయన రాజ్యంలో జీవించుదురుగాక. యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.